Sir, sir, sir.
నమస్కారం అండి.
Vijay sir, Vijay sir.
నమస్కారం.
Sir.
చెప్పండి, దగ్గర రండి.
వెనక్కి రండి సార్. సార్, అందరు వెనక్కి రండి సార్ కొద్దిగా.
సార్, ఆకస్మిక తనిఖీ గల కారణం సార్?
తనిఖీ ఏం లేదండి, ఈ ప్రాంతం తెలుసుకోవాలి కదండి. చాలా ఇది మారుమూల అవటం, దూరం ఓ పక్కకు ఉండటం, కర్ణాటక సరిహద్దు అవటం ఉండటం. సరే, ఇప్పటికి వీలు పడింది, వచ్చాం, చూసాం. కొంచెం అంతా బాగానే ఉంది. ప్రజలు కూడా మంచివారిలాగా ఉన్నారు. నిన్న ఏదో పెద్ద పండగ అయిందంట.
అవును సార్.
నేను వచ్చి ఉండాల్సింది, నాకు అంత అవగాహన లేక ఏదో జనరల్ ఈ పక్క ఈ ప్రాంతానికి రాలేదని రావటం జరిగింది.
Sir, sir.
ఈ కౌతాలం ఇది రెండు పరిశీలించాం.
Sir, sir.
అన్నీ సిస్టమేటిక్గా పద్ధతిగానే ఉన్నాయి.
Sir, sir.
ఇద్దరు కూడా అధికారులు అందరూ కూడా చక్కగా పనిచేస్తున్నారు.
Sir,
ఏమన్నా వాళ్ళ నుంచి ఏమన్నా ఉంటే మీరు మాకు చెప్పాలి.
సార్, సార్, ప్రశాంతంగా చూడండి సార్.
ప్రశాంతంగా ఆఫీసర్లు ఇద్దరు బాగానే చూసుకుంటారు.
నిన్న జాతర కూడా ప్రశాంతంగా సక్సెస్ అయింది సార్. అందరు ఆఫీసర్లు బాగా చేశారు.
అదే బాగా జరిగింది. పోలీస్ స్టేషన్లో మ్యాక్సిమం కవర్ చేస్తాం.
సార్. వీళ్ళ రికార్డులు తనిఖీ చేసినారు కదా సార్, ఎట్లా మీకు తృప్తిగా?
ఇంకేమన్నా
కోసిగి
సాటిస్ఫాక్టరీగా ఉన్నాయండి. బాగా కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. పోలీస్ స్టేషన్ మొదట్లో కూడా మనకు జరిగిన అది కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాకి తీసుకోవటం జరిగింది.
sir.
Inspector and పై స్థాయి అధికారులకి పోలీస్ స్టేషన్ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి అని చెప్పి అది కూడా బాగా మెయింటైన్ చేస్తారు. ఈవెన్ కౌతాలం కానీ ఇక్కడ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా అన్నీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు.
సార్, ఈరోజు ఎక్కడెక్కడ పర్యటించారు సార్?
సార్, కోసిగి ప్రాంతం అంటేనే కర్ణాటక బార్డర్ కదా సార్. ఇక్కడ ప్రజలకి మీరు శాంతి భద్రతల విషయంలో మీరు ఇచ్చే సలహాలు ఏమైనా సార్?
ప్రజలు మంచిగా ఉండాలండి, చక్కగా ఉండండి. ఇదివరకు ఏదో గతంలో ఫ్యాక్షన్ చరిత్ర అన్నీ ఉన్నాయంటే అవన్నీ మర్చిపోండి. కాలం మారింది.
Sir.
చదివించుకోండి, పిల్లల్ని చదివించుకోండి. ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తుంది. చక్కగా చదివించుకోండి, ఉన్నత చదువులు చదివించుకోండి, జీవితంలో పైకి రండి, ఎదగండి.
Thank you sir.
Thank you sir.
Thank you.
Thank you sir.